ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీరాంపురం దివాన్ చెరువు రావడం జరిగింది. సో మనం గతంలో ఏదైతే ఆయాది గణితం ఇచ్చామో దాని ప్రకారం వాళ్ళు ఆల్రెడీ ఇంటి ప్లాన్ చేసుకున్నారు. నెక్స్ట్ మనం ఒక విజిట్ కూడా చేసాము, పక్కా కొలతలు మిగతావన్నీ కొన్ని కండిషన్స్ చెప్పాము. యాజ్ it is దాని ప్రకారం వాళ్ళు కట్టేసుకున్నారు. సో ఈ రోజు మనం ఒక కంప్లీట్ దక్షిణం ఫేసింగ్, యాక్చువల్లీ ఇది మీరు ఏదైతే బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారో ఇది కంప్లీట్గా దక్షిణం ఫేసింగ్ అన్నమాట. సో ఈ దక్షిణం ఫేసింగ్లో కంప్లీట్గా వీళ్ళ ఇంటికి సంబంధించిన పూర్తి వీడియో అనేది మనం చేస్తున్నాం. సో ఇది కంప్లీట్ అవుటర్ నుంచి మీకు ఏదైతే ఎలివేషన్ ఉందో ఇది కంప్లీట్ సౌత్ ఫేసింగ్కి సంబంధించింది. ఓకే, సో మనకు దీనికి సంబంధించిన ఓనరు ఎవరు అంటే ఈయన వాసు, వాసే కదండి, రైట్. సో అసలు మెయిన్ డోర్ ఎలా వచ్చింది మిగతా అదంతా కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తాను. ఒకసారి టోటల్ ఫుల్ అవుట్ సైడ్ చూడండి. ఇప్పుడు మీకు ఇక్కడ చూపించేదేమో మెయిన్ డోర్ ఆపోజిట్ గేట్ అన్నమాట. నెక్స్ట్ ఒక ఆగ్నేయంలో కంపల్సరీ మాకు కార్ పార్కింగ్కి సంబంధించి కావాలనే కండిషన్లో ఇక్కడ ఒక గేట్ పెట్టేసుకున్నారు. సో నెక్స్ట్ తూర్పు వైపు ఇక్కడ చూడండి, ఆగ్నేయంలో ఏదైతే ఎక్స్ట్రా స్పేస్ వచ్చిందో కంపల్సరీ స్పేస్ని వదిలేసేయమని చెప్పేసాము. కంప్లీట్ ఈ కార్నర్ వరకు ఇది. సో అవుట్ సైడ్ ఎలివేషన్ ఇక్కడ చూస్తే ఈ విధంగా తీసుకున్నారు. ఓకే, సో ఇంకా మనం ఇంటి లోపలికి వెళ్దాం. నేను ఒక్కొక్కటిగా మీకు డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఇది మనకు ఖచ్చితమైన ఫిఫ్త్ ప్లేస్కి సంబంధించిన డోర్ అండి. గమన సూత్రం ప్రకారం దీనిని ఇక్కడ ప్లేస్మెంట్ చేయడం జరిగింది. సో ఈ గేట్ కూడా ఈ డోర్కి సంబంధించిన సెంటర్ లైన్కి 1 ఇంచ్ ఎడమ వైపు మాత్రమే ఉంటుంది. సో అన్న లోపలికి వస్తాయి, ముందుకు రా. ఇక్కడ మెయిన్ డోర్కి సంబంధించి ఎప్పుడు కూడా మనం ఒకటే ఏం చెప్తామంటే మెయిన్ డోర్ అన్నిటికంటే హైట్లో ఉండాలి, అన్నిటికంటే పెద్దది ఉండాలి. సో ఈ హైట్ దీని తర్వాత ఇక్కడ చూడండి, దీనికి కంపల్సరీ ఈ విండో, నెక్స్ట్ రైట్ సైడ్ ఇవి రెండు కన్నులు అనేది 100% ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ఇక్కడ చూడండి, ఈ దక్షిణం ఫేసింగ్ డోర్కి సంబంధించిన ఎడమ వైపు మనకు షూస్కి సంబంధించిన స్టాండ్ కానీ లేదంటే సిలిండర్స్ ఇంకా వీళ్ళు అక్కడ పెట్టేసుకున్నారు. ఓకే, సో ఇప్పుడు ఒకసారి అవుట్ సైడ్ చూద్దాం మనం. ఇక్కడ చూడండి, సో ఇది కంప్లీట్ నైరుతి మూల 4 అడుగులు ఇక్కడ వచ్చేసింది. బ్యాక్ సైడ్ ఏమో కరెక్ట్ 4 అడుగుల 10 ఇంచులు తీసుకున్నారు. సో ఇదంతా కంప్లీట్ ఫ్రీ స్పేస్. మళ్ళీ నేను మొత్తం మీకు చూపిస్తాను. మళ్ళీ మనం ఇప్పుడు ఆగ్నేయం వైపు వెళ్తున్నాం. సో షూ స్టాండ్ ఇట్లా పెట్టాలన్నమాట, గ్యాస్ ప్లేస్లో, మూలల్లో పెట్టొద్దు. ఇది ఇప్పుడు మీరు చూసిన గేట్ అన్నమాట ఇది.
సో ఇది కంప్లీట్ ఈస్ట్కి సంబంధించిన set back space. And east నుంచి చూస్తే కూడా క్లియరెన్స్ మీకు పడమరలో కనిపిస్తుంది. నేను లోపల కూడా చూపిస్తాను మీకు. కంప్లీట్ ఈశాన్యానికి సంబంధించిన మూల సంప్ అనేది ఎప్పుడు పూర్తి మూలల్లో రావద్దు. సో ఇంటికి సంబంధించిన లైన్కి వెనకాల వైపు పెట్టేసాం చూడండి ఈస్ట్లో. అండ్ సెప్టిక్ ట్యాంక్ కూడా డైరెక్ట్ అవుట్ సైడ్ వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది కంప్లీట్ నార్త్కి సంబంధించిన సెట్ బ్యాక్. జస్ట్ సౌత్ నుంచి ఒక 2-3 ఇంచెస్ మాత్రమే ఇక్కడ పెరిగింది. సో ఈ విధంగా ఇక్కడ మీకు ఏదైతే ఈ టాయిలెట్ కనిపిస్తుందో పూర్తి మూలల్లో మాత్రం ఉండొద్దు. యాక్చువల్ పూర్తి మూలల్లో అంటే కనీసం ఒక 3-4 అడుగులు మాత్రమే ఖచ్చితంగా వదలాలి. సో దాన్ని ఎలా సెటప్ చేశారని నేను చూపిస్తాను మీకు. అయితే మనకు ఖచ్చితమైన నియమాలు ఏముంటాయంటే పూర్తి మూలకు మాత్రం పెట్టొద్దు. చూడండి, ఇది మన ఇంటి మూల అండి ఇది. ఓకేనా? ఈ ఇంటి మూల నుంచి కనీసం 3 అడుగులు వదిలేసిన తర్వాత మాత్రమే పెట్టాలి. సో పిల్లర్ తీసేస్తే 3 అడుగుల 9 ఇంచులు దాటిన తర్వాత మాత్రమే మనం ఖచ్చితమైన ఈ టాయిలెట్ ప్లేస్మెంట్ అనేది చేయాలి. సో ఎట్టి పరిస్థితుల్లో పూర్తి మూలల్లో ఉండొద్దు. సో ఇక్కడ చూడండి, ఇట్లా కంప్లీట్ గోడల మీద కూడా కట్టొద్దు. ఇది చాలా చాలా జాగ్రత్త. సో ఇంకా మనం పడమర ద్వారం నుంచి లోపలికి వెళ్దాం, చూద్దాం రండి. సో ఇప్పుడు మళ్ళీ మనం బ్రహ్మస్థానం, మళ్ళీ మనం ఇప్పుడు దక్షిణం వైపు వెళ్తున్నాం. మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ మీకు చూపిస్తాను. సో మనం ఇంకా మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అయితే అసలు ఎలా వచ్చింది టోటల్ రూమ్స్ కానీ మిగతా సెట్ బ్యాక్స్ కానీ మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి రండి. లోపలికి వస్తాం. సో ఇది మన కంప్లీట్ పెద్ద మెయిన్ డోర్. సో దీనికి సంబంధించిన డిజైనింగ్ కూడా ఈ విధంగా మనం తీసుకోవాలి. సో ఇక్కడ కూడా ఒక డిజైన్ వస్తుంది, ఇంకా రాలేదు. ఓకే, సో నెక్స్ట్ లోపలికి వచ్చేసేస్తే సౌత్ డోర్కి సంబంధించిన ఆపోజిట్లో ఖచ్చితమైన నార్త్ డోర్ అనేది రావడం జరిగింది. సో చూస్తున్నారు కదా నార్త్ డోర్. ఆ నార్త్ డోర్లో మీకు క్లియర్గా ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఒకసారి, ఖచ్చితమైన ఒక గూడు తీసుకోవాలని మాట్లాడతాం. సో ఇక్కడ చూడండి, ఇలాంటి గూడు లాంటిది తీసుకొని ఇక్కడ ఒక లైట్ సెటప్ చేసేసి ఇక్కడ ఒక డిజైనింగ్ అనేది పెడుతున్నారు అనమాట. ఓకేనా ఇది. సో మళ్ళీ ఇప్పుడు బ్రహ్మస్థానంలోకి వెళ్ళిపోదాం. దక్షిణం నుంచి మనం వస్తే క్లియర్గా ఇది బ్రహ్మస్థానం పాయింట్ అండి. ఓకేనా, ఇది బ్రహ్మస్థానం పాయింట్. సో పూర్తి ఇల్లు నన్ను చూపాను, పూర్తి ఇల్లు అయిపోయిన తర్వాత నేను ఒకసారి చూపిస్తానని చెప్పాను కదా. సో ఇక్కడ మీరు చూస్తే దక్షిణానికి సంబంధించిన ద్వారం, అది డోర్ తీయండి, అది దక్షిణానికి సంబంధించిన ద్వారం. ఇది వచ్చేసేసి పడమరకు సంబంధించిన ద్వారం, చూస్తున్నారు కదా.
సో ఇది పడమరకు సంబంధించిన ద్వారం. ఇది దక్షిణం ఆపోజిట్లో ఉత్తర ద్వారం. సో దక్షిణం మళ్ళీ తూర్పు పడమర ద్వారాలు. సో సెంటర్ నుంచి చూస్తే ఇక్కడ చూడండి, south door, west door, north door and east door. మళ్ళీ ఇందులో ఆకాశతత్వం ఎలా సెట్ చేసాం, ఇది కూడా మీకు పైనకి వెళ్ళి మీకు చూపిస్తాను చూడండి. సో మనం ఒక నియమం ఏం చెప్తామంటే దక్షిణం ఫేసింగ్కి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో పూర్తి మూలల్లో కిచెన్స్ పెట్టొద్దు. సో ఖచ్చితంగా వాయువ్యంలో రావాలి. కాకపోతే ఇక్కడ అది పాసిబిలిటీ లేదు, ఆల్రెడీ వాళ్ళు బయట ప్లాన్ చేసి సెట్ చేసుకున్నారు కాబట్టి మనం ఒక రెమెడీ కింద దీన్ని ఏంటంటే టోటల్ కార్నర్ కాకుండా సెట్ చేసుకోమని చెప్పేసాం. ఈవెన్ దో ఈ ఇంట్లో ఎనర్జీస్ మాత్రం బాగానే ఉన్నాయి, సో నో ప్రాబ్లం. సో ఇది కంప్లీట్ కిచెన్కి సంబంధించండి. సో నేను ఒకసారి లాంగ్ నుంచి చూపిస్తాను మీకు. సో స్టోరేజ్ సంబంధించి ఎవ్వరు ఒక్క పైసా భయపడాల్సిన పని లేదు. సో గుర్తుపెట్టేసుకోండి. ప్లాట్ఫామ్కి సంబంధించిన మూలల్లో ఖచ్చితంగా గ్యాప్ ఉండాలి అని మాట్లాడతారు. మరి ఇక్కడ గ్యాప్ లేదు, ఎట్లాగండి వాసు గారు? గ్యాప్ ఉండొచ్చా ఉండొద్దా? 100% గ్యాప్ ఉండాల్సిన పని లేదు. పక్కన పూజ గది ఉన్నా లేకున్నా ఏమీ లేదు. మీరు గ్యాప్ పెడితే ఇది మొత్తం గలీజ్ అయిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మూలలకు మీరు గ్యాప్ వదలాల్సిన పని లేదు. ఇది క్లియరా? ప్లస్ ఏంటంటే కిచెన్ యొక్క స్టవ్ పూర్తి మూలల్లో ఉండొద్దు. మీరు అవసరం అనుకుంటే షింకుని ఫ్యూచర్లో కూడా అక్కడ మార్చుకోవచ్చు. సో స్టవ్ మాత్రం పూర్తి మూల నుంచి 3.5 అడుగులు దాటితే ఇంకా సూపర్. అంటే ఈ ప్లేస్ నుంచి ఇటు వచ్చేస్తుంది, అంటే కిటికీకి సెంటర్ వచ్చేస్తుంది. సో ఇది కావాలంటే చేసుకోవచ్చు. సో ఇంకా ఇది మొత్తం వచ్చేసి సౌత్ దక్షిణం అండి, మనకు ఆగ్నేయం వైపు ఇది ఒక విండో వచ్చేసింది. కంప్లీట్ పైన చూస్తే మొత్తం స్టోరేజ్ వచ్చేసింది చూసుకోండి. ఓకే, దీనికి ఈస్ట్ సెంటర్లో మనకు డైనింగ్ రావడం జరిగింది. లాంగ్ నుంచి తీయాలండి, మొత్తం వెనకకి వెళ్ళిపోవాలి, లేకపోతే కనబడదు. సో ఇది కంప్లీట్గా డైనింగ్కి సంబంధించిన ఏరియా. నెక్స్ట్ మీకు ఈస్ట్ డోర్ చూసారు కదా, ఇది కంప్లీట్ హాల్ అన్నమాట. ఇది కంప్లీట్ హాల్ వచ్చేసింది. సో బ్రహ్మస్థానం నుంచి మనం ఏ వైపు అయినా వెళ్ళిపోవచ్చు. బట్ ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మొన్న రీసెంట్గా మన వీడియోస్ చూసి ఒక ఆయన ఏం చేశారంటే 4 గేట్లు కూడా పెట్టేసుకున్నారు. అది కూడా మేజర్ మిస్టేక్. గేట్లు ఎప్పుడు పెట్టొద్దండి. ఇంటికి 4 ద్వారాలు మాత్రమే పెట్టాలి. మెయిన్ గేట్ అనేది ఒకటి మాత్రమే ఉంటే అన్నిటికంటే ఉత్తమం, 2 ఉంటే అధమము అన్నారు. సో మనం వాడేది ఒకటే అయినప్పుడు అసలు ఇష్యూసే లేవు. సో నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. దక్షిణానికి సంబంధించిన ద్వారం అయితే మనం ఇలా వస్తే ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకేనా? సో మాస్టర్ బెడ్రూమ్ లోపలికి ఎంటర్ అయిపోతే చూడండి ఒక్కసారి లుక్ ఎలా వచ్చింది. సో కంప్లీట్ డిజైనింగ్స్ అనేవి మీ ఇష్టపూర్వకంగా మీరు చేసుకోవచ్చండి, దానికి సంబంధం ఏం లేదు. సో ప్లానింగ్స్ మాత్రం అక్యురేట్గా మీరు తీసుకోవడం మాత్రం చాలా చాలా సూపర్. సో ఇది కంప్లీట్గా మీకు 1 2 3 4 5 15 ఫీట్ అయితే మినిమం వచ్చింది. ఒక 13.5 క్లియర్గా మీకు ఓపెన్ ఉంటుందన్నమాట ఇది మొత్తం కూడా రూము. సో ఇందులో ఒక కండిషన్ చూడండి అన్న, అటు వెళ్ళిపో లాస్ట్ కార్నర్.
ఒక కండిషన్ ఏంటంటే మంచం ఆపోజిట్ అద్దం ఉండొద్దు. సో మంచం కరెక్ట్గా ఈ ప్లేస్మెంట్లో తీసేసుకున్నారు, అద్దం దీనికి రైట్ సైడ్లో ఉంది, లెఫ్ట్ సైడ్లో. సో మనకు కూడా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మంచం ముందు మాత్రం అద్దం పెట్టకూడదు. కాబట్టి ఈ సెట్ బ్యాక్లో ఇది వచ్చేసింది, ఇది పర్ఫెక్ట్ అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పూర్తి మూలల్లో మనం ఎలాంటి కన్స్ట్రక్షన్స్ కానీ, ఎలాంటి దిమ్మెలు కానీ, ఎలాంటి స్టోరేజెస్ కానీ చేయొద్దు అంటాం. కాబట్టి అది కూడా ఫ్రీ అయిపోయింది. సో నెక్స్ట్ ఇక్కడ విండో చూశారు. So complete storage and designing ఇది మొత్తం వాళ్ళ సొంతంగా చేసుకున్నదే, నో ఇష్యూ. ఓకే, సో నార్త్లో మనం ఏసీ ప్రిఫర్ చేస్తుంటాం కదా, సో మనం నార్త్లో అయినా పెట్టవచ్చు, ఎటైనా సరే పర్వాలేదు. బట్ ఎనర్జీ వైజ్లో మనం నార్త్ అండ్ ఈస్ట్ మాత్రం గుడ్ అంటాం కాబట్టి ఈ వైపు నుంచి మనం యాక్సెస్ తీసుకుంటాం, అంతే సింపుల్. సో నెక్స్ట్ మళ్ళీ బయట ఇది బ్రహ్మసూత్ర లైన్, ఇంటి యొక్క సెంటర్ లైన్. ఈ సెంటర్ లైన్ని తప్పించి రైట్ సైడ్లో మీకు టాయిలెట్ అనేది తీసుకోవడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటే టాయిలెట్ వచ్చింది అండ్ అవుట్ సైడ్లో ఒకటి వచ్చింది. సో బ్రహ్మసూత్రంలో ఇది సెంటర్ లైన్ అయితే ఇక్కడ చూడండి, ఈ విధంగా టాయిలెట్ సెటప్ అయిపోయింది ఇక్కడ. ఓకే, సో నెక్స్ట్ ఇది కంప్లీట్గా డూప్లెక్స్ అన్నమాట. So centre to centre clearances చూసారు కదా, 4 అయిపోయాయి కదా. ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్దాం. సో పూర్తి మూలలు ఎప్పుడు ఓపెన్ అవ్వద్దంటాం కదా, సో కంప్లీట్లీ క్లోజ్. సో ఇంకా ఇందులో మనం పైకి వెళ్తున్నాం చూడండి. సో ఫస్ట్ ఫ్లోర్ నుంచి కూడా ఓపెన్ టు స్కై ఎలా వచ్చింది అది కూడా చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి, అసలు ఎలాంటి ఒక్క లైట్ కూడా లేకుండా ఎంత పవర్ఫుల్ ఉందో ఒకసారి చూడండి. సో ఈ గ్లాస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో మనం గ్లాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పాము కదా, ఈ గ్లాస్ అనేది మీరు 100% పెట్టుకోవచ్చు, పెట్టుకోకుండా నడుస్తుంది. బట్ ఇది ఎప్పుడు పెట్టుకోవాలంటే దీనికి సంబంధించిన రౌండ్ అప్ రైలింగ్ తీసుకున్నప్పుడు. అయితే దీనికి సంబంధించిన రైలింగ్ అనేది మీరు మొత్తం రౌండ్ అప్గా ఎవరు పడకుండా తీసుకుంటే ఇది 100% ఓపెన్ అనేది చేసుకోవచ్చు, గ్లాస్ పెట్టుకోవాల్సిన పని మాత్రం ఉండదు. బట్ ఇక్కడ ఏంటంటే డోర్ ముందు ఉంది కాబట్టి దీన్ని కంప్లీట్ గ్లాస్తో కవర్ చేసి ఇలా పెట్టడం జరిగింది, అంతేనా? రైట్. ఇప్పుడు ఈ బ్రహ్మస్థానం నుంచి చూస్తే మళ్ళీ ఇక్కడ కూడా మీకు 4 సెంటర్స్ అనేవి క్లియర్గా ఓపెన్ ఉంటాయి లోపలికి. సో ఇది complete master bedroom area with central లైన్తో సహా దీన్ని తీసుకోవడం జరిగింది. చూసుకోండి మొత్తం ఇది సెంట్రల్ లైన్ అయితే కింద మనకి ఏదైతే కామన్ టాయిలెట్ తీసుకున్నామో కామన్ టాయిలెట్ పైన ఇక్కడ అటాచ్డ్ అయిపోయింది. సో మాస్టర్ బెడ్రూమ్ పెద్దది అయిపోయింది అనమాట. చూడండి ఇక్కడ కంప్లీట్గా ఇది కంప్లీట్ మాస్టర్ బెడ్రూమ్.
సో సెంటర్ లైన్ అయితే ఇదండి, చూడండి, ఇది centre line. East, west, north, south complete centre line. So ఇంకా అసలు మనకు వరండాస్ ఎలా తీసుకోవాలని మాట్లాడతాం కదా, ఒకసారి ఆ వరండాస్ కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకు దక్షిణానికి సంబంధించిన రోడ్ అండి, ఓకేనా? ఇది సౌత్ రోడ్. సో సౌత్ రోడ్లో ఇప్పుడు ఇది మనం నైరుతి మూల చూస్తున్నాం. ఇంటి మూల మాత్రం ఇదేనండి, ఓకేనా? ఇంటి మూల ఇది చూడండి, కంప్లీట్ కార్నర్ వరకు ఇక్కడ క్లియర్ ఓపెనింగ్. అండ్ ఇప్పుడు ఆగ్నేయం వైపు వెళ్తున్నాం, ఇది కూడా కంప్లీట్ క్లియర్ ఓపెనింగ్ చూస్తున్నారు కదా, ఇది కూడా ఓపెనింగ్. నెక్స్ట్ ఇక్కడ కూడా మీకు నార్త్ ఈస్ట్లో కంప్లీట్ క్లియర్ ఓపెనింగ్, ఇది కూడా పర్ఫెక్ట్ ఉంది. సో మళ్ళీ మనం ఉత్తరం వైపు వస్తే కూడా కంప్లీట్ క్లియర్ ఓపెనింగ్. అర్థమైంది కదా? సో మనం ఏం చెప్పామంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఇది వాయువ్య మూల, ఇలా ఈశాన్యం పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఇది 100% మిస్టేక్ అండి. ఖచ్చితంగా గోడ కట్టమని చెప్పాము, ఆ గోడ మాత్రమే వీళ్ళు కట్టలేదు, మిగతాదంతా పర్ఫెక్ట్ ఉంది. ఇప్పుడు మనం వాసు గారి వాయిస్ కూడా తీసుకుందాం. సో మనం బ్రహ్మస్థానం గురించి మాట్లాడతాం కదా, సో ఇక్కడ ఓపెనింగ్ చూడండి ఎట్లా వచ్చింది అనేది. మన దగ్గరకు వస్తే ఒకసారి రౌండ్ అప్ మొత్తం చూపి, లాంగ్ నుంచి చూడండి ఒకసారి. ఈ బ్రహ్మస్థానం ఓపెనింగ్ 4 సెంటర్స్ మళ్ళీ ఎలా ఓపెన్ చేసామో ఒకసారి చూడండి. చాలామంది గ్లాస్ పెడతారు కదా సార్, వర్షం వస్తే ఎట్లా అంటారు. వర్షం అనేది రాదండి, ఇలా ఓపెన్ ఉంటే వర్షం అనేది వస్తుంది. కానీ ఇది కంప్లీట్ గ్లాస్ అనేది ఇక్కడ దాకా కవర్ అయిపోతుంది, ఇది కూడా ఇక్కడ కవర్ అయిపోతుంది, ఇది కూడా క్లోజ్ అయిపోతుంది, అది కూడా క్లోజ్ అయిపోతుంది. అప్పుడు ఎలాంటి దోషం అనేది లేదు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పడమర సెంటర్లోనే వాటర్ ట్యాంక్స్ పెట్టాలి అంటాం. సో ఇక్కడ సేమ్ టు సేమ్ ఉంది చూడండి. నెక్స్ట్ వాయువ్యంలో ఇలా మెట్లు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా హైట్ ఉండాలి, లేకపోతే ఉండొద్దు, అసలు అక్కడ బరువులే పెట్టొద్దు, లేదంటే క్లోజే చేయొద్దు అనేది కాదండి. మన ఇంటి 4 మూలలు కరెక్ట్గా ఉన్నప్పుడు ఇది మీరు హైట్ 100% కట్టుకోవచ్చు. ఓకే, బట్ ఇక్కడ కండిషన్ ఏంటంటే ఇది మీ మెయిన్ ఇంటి గోడ కాబట్టి వైపు ఓపెనింగ్ చేసుకోవాలి, స్ట్రైట్ ఓపెన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంటి మూల ఎక్స్టెన్షన్ దోషం వస్తుంది. సో మనం ఇప్పుడు ఏదైతే కంప్లీట్ హోమ్ టూర్ తీసామో గుర్తుపెట్టుకోండి, కొంతమంది వాస్తు వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ఈ మధ్య దొంగలుగా మారారు. సో గతంలో నా దగ్గర వర్క్ చేసిన వ్యక్తులు కూడా కొంతమంది ఇలాంటి తప్పులు చేయడము, లేదంటే కస్టమర్స్ కూడా, అంటే ఇతని దగ్గర కూడా ఆ కంప్లైంట్స్ కొన్ని వచ్చాయి. సో ఈయన అది యాక్సెప్ట్ చేయకుండా ఇంకా వేరే వాళ్ళ దగ్గర నుంచి ప్లాన్ తీసేసుకున్నాడు. సో ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర పనిచేసే వ్యక్తులు సార్ ఎలా ప్లాన్ ఇస్తారో మాకు తెలుసండి, సో మేము అలాగే ఇస్తాం, సార్కి అసలు ఏమీ రాదు, సో ప్లాన్ అంతా మేమే డిజైన్ చేస్తాం, కాబట్టి మాకు సార్కు 15-20 వేలు ఎందుకు ఇస్తారు, మాకు ఒక 5,000 ఇచ్చేసేయండి, మేము చేసిస్తాం. ఇలాంటి కామెంట్స్ అయితే వచ్చినాయండి.
వచ్చినాయి.
ఫోన్స్ కూడా వచ్చాయి కంటిన్యూగా, అసలు మీరు ఎందుకు ఇస్తారు ఆయనకు, నాకు ఇచ్చేసేయండి 5,000, లేకపోతే 10,000 నాకు ఇచ్చేసేయండి, నేను మొత్తం చేసిస్తా. ఇలాంటివి మాత్రం దయచేసి మీరు ఎంకరేజ్ చేయొద్దు. ఇది ఒకటి నా సలహా అనుకోండి, లేదంటే ఫ్యూచర్లో నష్టపోయేది మీరే. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్లానింగ్ గురించి మన దగ్గరకు వచ్చేసారు, ఆయాది గణితం అయిపోయింది. దాని తర్వాత ప్లానింగ్ దగ్గర ఆ ఛార్జెస్ ఆయన పే చేస్తానంటే అసలు మీరు ఎందుకు పే చేస్తారు, మేమే చేసిస్తాం సార్ దాకా మా దాకా రానివ్వలేదు. ఇంకా ఆయనకు బేజారు వచ్చేసేసి బయట చేపించుకున్నారు.
అవునండి.
అంతేనండి, బయట చేపించుకున్నాం. మళ్ళీ కరెక్షన్స్ కోసం కూడా వస్తే కరెక్షన్స్ కూడా మన దగ్గర వరకు రాకుండా నా దగ్గర పనిచేసే దొంగలు మాత్రమే ఇలాంటి పని చేసి కొంత ఇక్కడ తేడా చేయడం జరిగింది. సో దాన్ని ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ సెట్ చేసాం. గతంలో మనం వచ్చినప్పుడు కూడా విజిట్లో కూడా క్లియర్గా చెప్పేశాము. ఇప్పుడు ఇక్కడ మేజర్ అసలు ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం వీళ్ళ ప్రశాంతత కానీ ఫైనాన్షియల్ స్టేటస్ కానీ నంబర్ 1. బట్ బయటి నుంచి వచ్చే డబ్బులు కొంచెం స్ట్రక్ అయిపోయాయి అనేది ఇష్యూ.
అవునండి. అవును.
నేను మీకు జరిగింది క్లియర్గా చెప్తున్నా, ఫైనాన్షియల్గా గుడ్, బట్ స్టకప్ కూడా అయింది.
అయింది.
సో నేను జెన్యున్గానే చెప్తున్నానా? సో నేను ఎక్కడ ఇట్లా చెప్పండి అట్లా చెప్పండి నేనేం చెప్పాను.
లేదు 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 లేదండి.
ఈ రోజు వరకు ఎక్కడన్నా విన్నారా మీరు అట్లా? సో మనం ఏదున్నా జెన్యున్గా క్లియర్గా చెప్పేస్తామండి. బట్ ఇంటి లోపల ఇప్పుడు మేము తిరిగిన ప్రకారము నాతో పాటు వచ్చిన ఎనర్జీ చెకింగ్ పర్సన్ కూడా మీకు ఏం చెప్పారండి?
చాలా బాగుందండి.
అది మీ ఫీల్ ఏంటి? మీ ఇంటికి వచ్చిన వాళ్ళ ఫీల్ ఏంటి మరి?
ఎవరు వచ్చినా కానీ ఇల్లు చాలా బాగుంది.
100%? సో ఫైనాన్షియల్ డ్యామేజ్లో కొంత ఇబ్బంది ఎందుకు వచ్చింది అంటే మొత్తం స్థలంలో పూర్తి వాయువ్యం వైపు జరిపి టాయిలెట్ కట్టేశారు. ఒక భాగము అంటే ఆయన ఒక ఫీట్ జరిపి కట్టారు. అయితే ఆగ్నేయ ఖండ దోషం ఖచ్చితంగా ఫైనాన్షియల్ డ్యామేజ్ మీద అండ్ ఇంటి లోపల హస్బెండ్ వైఫ్ రిలేషన్లో ఖచ్చితంగా హెల్త్ రిలేషన్లో కూడా చూపిస్తుంది. ఇదైతే వాస్తవం అండి. ఇది ఒకటోది. రెండవది ఇందులో జరిగిన మిస్టేక్ ఏంటంటే వాయువ్యం నుంచి ఈశాన్యం 2.5 అడుగులు పెరుక్కుంటూ వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా ఏ మూలలు పెంచొద్దు. మీరు పెంచాలనుకుంటే ఒక దారం మందం పెంచుకోండి, ఓ పావించి మీ ఇష్టం, వదిలేస్తాను నేను. కానీ ఎంత మనం పెంచుకుంటూ పోతే ఏం జరుగుతుందో నేను చెప్తాను చూడండి. ఈశాన్యం ఇప్పుడు పెరిగిందా? ఇప్పుడు ఇంటి నుంచి ఈశాన్యం చూస్తుందా? ఇది ఇల్లు ఈశాన్యం వైపు చూసినప్పుడు ఇటు 6 అడుగులు ఉంది, వెనకాల చూసినప్పుడు 4 అడుగులు ఉంది. ఇప్పుడు ఏం జరుగుతుంది?
బిల్డింగ్ వాయువ్యానికి జరిగిన దోషం వచ్చేస్తుంది, వాయువ్య ఖండ దోషం అది.
Okay okay.
So మళ్ళీ మీరు ఇంటర్నల్గా నేను ఒక వాల్ చెప్పాను, ఒక 2 ఫీట్ వాల్, అది కట్టేస్తే 100% మీకు ఆ ఇష్యూస్ అన్నీ ఎగిరిపోతాయి. ఇంటి లోపల ఎలాంటి ముట్టుకోవాల్సింది లేదు. స్టవ్ ఒకటి 3 అడుగుల తర్వాత చెప్పేశాను, ఆ రెండే కరెక్షన్స్, ఇంకేమీ లేవు. మీరు అసలు ఎలాంటి ఒక్క 10 పైసల భయం అవసరం లేదు. క్లియరా? మీకు కాన్ఫిడెన్స్ వచ్చేసినట్టేనా?
Clear sir.
గుర్తుపెట్టుకోండి, మీరు అన్నెసెసరీగా ఇంట్లో ఏం దోషం ఉందబ్బా అని భయపడతా ఉన్నారు, ఏమీ లేదు. ఆ రెండు మిస్టేక్సే, ఇంకా దాని మించి ఏ టెన్షన్ లేదు. క్లియరా?
క్లియర్.
సో ఇంకోటి కూడా ఏంటంటే దక్షిణం ఫేసింగ్ ఇంటికి సంబంధించినంత వరకు వాయువ్యం చాలా క్లియర్గా ఉండాలి, ఈశాన్యం కానీ వాయువ్యం కానీ. సో ఇంతేనండి. సో ఇంకేమన్నా మా ప్రేక్షకులకు చెప్తారా మీ ఫీలింగ్స్ కానీ అసలు ఎట్లా ఉంది, ఏంటిది, ఎట్లా సంప్రదించడము?
ప్లాన్ తీసుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా ముందు ప్లాన్ తీసుకోవాలి. ఏదైనా సరే ఒక్కరి మీద బేసే వెళ్ళాలి. ఆ ఒక్కరు కాకుండా మనం రకరకాలుగా వెళ్తే తర్వాత ఇల్లు కట్టిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి నేను చవి చూశాను.
సో మా దగ్గర పనిచేసే అసిస్టెంట్స్ కూడా మీకు ఫోన్లు చేయడము, ఆయనకి ఎందుకు ఇస్తారు, మాకే ఇవ్వండి, మేము తక్కువ ఫీజులో చేస్తాం, ఇవన్నీ కూడా కొంచెం దయచేసి గమనించండి.
కాబట్టి మీరు అదే ప్లాన్ తీసుకుందాం అనుకున్నప్పుడు A to Z అన్నీ కూడా సార్ దగ్గర తీసుకోమని చెప్పి నా మనవి.
అంతేనండి. ఇంకేమన్నా? మీ ప్రశాంతం అయితే సూపర్. ఓకేనా? రైట్. సో వాళ్ళ అనుభవాలు ఏంటనేది కూడా మనం చూసాం కదా. 2 years అయిపోయిందండి ఇక్కడికి వచ్చి. క్లియరా? సో 2022లో ప్లాన్ తీసుకున్నారు, 2022 ఎండింగ్ కల్లా అయిపోయింది, 2023, 24, సో ఆల్మోస్ట్ ఇప్పుడు బార్డర్లో ఉన్నామని మనం. సో ఇంతవరకు అయితే వాళ్ళకైతే సూపర్ అండి. సో కేవలం ఆ వాయువ్య దోషం అనేది వాళ్ళకు కొంత డ్యామేజ్ చేసింది, ఇప్పుడు అది రెక్టిఫికేషన్ అయిపోతుంది. ఓకేనా అండి? క్లియర్? సో మీకు అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు ఫోన్ చేయండి, మళ్ళీ అది కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం.
Okay sir.
Right, stay tuned to our channel అండి. సో మనం వచ్చేసేసి కంప్లీట్ ఇంటికి సంబంధించిన ప్లాన్ కూడా ఇస్తాము, దగ్గరుండి చూసుకోమన్నా చూస్తాము, లేదు మధ్య మధ్యలో విజిట్స్ కావాలన్నా చేస్తాము. సో ఒక అద్భుతమైన ఇంటి నిర్మాణం చేయడం ధనం కోసం కాదండి, మనం ప్రశాంతంగా ఉండడం కోసం. ఇది ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి వాస్తు రహస్యాలు, ఇంకా హోమ్ టూర్ వీడియోస్, మన ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్కి సంబంధించిన ఎన్నో నియమాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి. ధన్యవాదాలు.